వైఎస్ఆర్ రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. వైఎస్ఆర్ రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం, నీ మాటలు ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం, నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం.
మేడం గారు, ఎంపీ గారు ఇక్కడ ఉంటారు.
షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, శక్తి ఓటు నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా.
మిత్రులారా, ప్రజలందరూ వెనుకున్నారు, పక్కలో ఉన్నారు. దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ అందరూ ముందుకు వచ్చండి. అమ్మా ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ ముందుకు రావాలి. అందరూ అక్క అన్న తమ్ముడు అందరూ ముందుకు వచ్చండి. ఇప్పుడు బహిరంగ సభ మీటింగ్ స్టార్టింగ్ అవుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్, మీరందరూ ముందుకు రావాలి. అక్క గరిస్వాగతం చెప్పాలి. అందరు ముందుకు రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్ అన్నయ్య, అందరు ముందుకు వచ్చేవాలి. Please request. అమ్మా అమ్మా కొంచెం బ్యాక్ వెళ్ళాలి. కొంచెం మీడియా మిత్రులు కొంచెం బ్యాక్ వెళ్ళాలి. అన్నా ఆ మీడియా బండి ఉందా? మీడియా బండి కొంచెం ముందుకెళ్ళాలి. ప్లీజ్ రిక్వెస్ట్ మీడియా మిత్రులారా, కొంచెం బండి ముందుకెళ్ళాలి. Please request.
అన్నా ప్లీజ్ రిక్వెస్ట్, కొంచెం ముందుకెళ్ళాలి. ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ అన్నా, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ అన్నా, కొంచెం ముందుకెళ్ళాలి. ప్లీజ్ రిక్వెస్ట్ చేయండి, రిక్వెస్ట్ చేయండి. పులివెందుల పులిబిడ్డ మరికొద్ది క్షణాల్లో వాయిస్ వినండి, వాయిస్ వినండి. అక్క మన కోసం వచ్చింది, మన బాధ కోసం వచ్చింది. పులివెందుల పులిబిడ్డ మన కోసం వచ్చారు అక్క ఇక్కడికి. అందరూ ఆ తీపి గుర్తులు అందరూ వినండి, కొంచెం ముందుకెళ్ళండి, కోఆపరేషన్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్. కొంచెం బండి ముందుకెళ్ళండి అన్న, అన్న కొంచెం మీడియా మిత్రులారా కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్ బాబు, అందరు కోఆపరేషన్ చేయాలి. మరి కొద్ది క్షణాల్లో అమ్మా వెనకున్న వాళ్ళందరూ వెనకున్న వాళ్ళందరూ ముందుకు వచ్చేయండి అమ్మా, ప్లీజ్ రిక్వెస్ట్. అన్నా తమ్ముడు బ్రదరు అందరూ వచ్చేయండి ముందుకే అన్నా, అందరు ముందుకు రావాలి అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ముందుకు వచ్చేయండి అందరూ, ప్లీజ్ రిక్వెస్ట్, అందరు ముందుకు రావాలి.
అమ్మా స్టార్ట్. దయచేసి మీడియా వ్యాన్ కొద్దిగా సైడ్కి వెళ్తే అమ్మా వెనుకున్న వాళ్ళంతా ముందుకు రావాలి. ఈ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా. గౌరవనీయులు గౌరవనీయులు Andhra Pradesh Congress Committee చీఫ్, అదేవిధంగా ఇండియా కూటమి అభ్యర్థుల తరపున గత కొంతకాలంగా రాత్రి పగలనక శ్రమిస్తూ ప్రచారం చేస్తున్నటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నటువంటి మన వైఎస్ షర్మిలమ్మ గారు ఈరోజు టెక్కలి విచ్చేశారు న్యాయయాత్రలో భాగంగా. మిత్రులారా, మన ప్రియతమ నాయకులు రాజశేఖర్ రెడ్డి గారి తనయ.